రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సర్వీసుల అంతరాయం కొనసాగుతోంది. మొత్తం 1000కు పైగా ఇండిగో విమానాలు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్కు రావాల్సిన 26, ఇక్కడి నుంచి వెళ్లాల్సిన 43 విమానాలు రద్దయ్యాయి. బెంగళూరులో 124, ముంబైలో 109, ఢిల్లీలో 106, విశాఖపట్నంలోని 9 విమాన సర్వీసులు నిలిచిపోయాయి. ఈ సంక్షోభం కారణంగా ఇతర విమానయాన సంస్థల ఛార్జీలు భారీగా పెరిగాయి. ఇక ఇండిగో విమానాల రద్దుతో ఏర్పడిన సంక్షోభాన్ని ఇతర విమానయాన సంస్థలు అవకాశంగా మలుచుకున్నాయి. టికెట్ ధరలను భారీగా పెంచాయి. దీనివల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించింది. అయితే విమానయాన సంస్థలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక ఈ అక్రమంలో ఇండిగో సర్వీసులు రద్దయినటువంటి మార్గాల్లో టికెట్ ధరలను కేంద్రం క్రమబద్ధీకరించింది. కొత్తగా నిర్ణయించిన ఛార్జీలను తప్పనిసరిగా పాటించాలని అన్ని విమానయాన సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. పరిస్థితులు పూర్తిగా సాధారణ స్థితికి వచ్చే వరకు ఈ ఆదేశాలు పాటించాలని తెలిపింది.
డిసెంబర్ 3వ తారీఖు స్వామి. మా ఫ్లైట్ ఇండిగో ఫ్లైట్ హైదరాబాద్ నుంచి కొచ్చిన్కి 9:40 స్వామి. కానీ ఇప్పుడు సుమారుగా 10 అవుతుంది. ఇంతవరకు ఎటువంటి రిప్లై లేదు. ఇండిగో స్టాఫ్ అడుగుతుంటే మాకు శాలరీస్ ఇవ్వట్లేదండి, మమ్మల్ని ఏం చేయమంటారు, మాకు శాలరీస్ ఇవ్వట్లేదు ఇండిగో అని చెప్తూ స్టాఫ్ అని చెప్తున్నారు. కొద్దిగా వాళ్ళ శాలరీస్ అన్న వేయండి, మా ఫ్లైట్ అన్న వేయండి స్వామి.
టికెట్లు బుక్ అయిపోయాయి.
మా టికెట్లు బుక్ అయిపోయినాయి. శబరిమల స్వామి ఇప్పుడు ఇంతవరకు మాకు ఇండిగో వాళ్ళు మేము ఫ్లైట్ అయ్యాం, ఏం చేసుకుంటారో చేసుకోండి, రేపు పోండి ఎల్లుండి పోండి అని చెప్తున్నారు, ఏడా పడుకోండి అని చెప్తున్నారు. రామ్మోహన్ నాయుడు గారు, కేంద్ర మంత్రి గారు, అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు.